అని తాపత్రయంతో ఉన్న వ్యక్తి. దానికి ఉదాహరణ ఏంటంటే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం వేరేది ఉండి డెవలప్మెంట్ విషయంలో ఆ రోజుల్లో కూడా 80 లక్షల ప్రొసీడింగ్ ఆర్డర్ తెచ్చి దేవాలయం ముందు పెట్టడం జరిగింది. ఆ వచ్చిన మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని ఏమి చేయలేని స్థితిలో పోయారు. మరియు ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కీర్తిశేషులు బండలచర్ల మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి గారు తన భుజంపై మోసుకుంటూ నీళ్లు తెచ్చి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు అభిషేకం చేయడం జరిగింది. ఈ పాంబండ యొక్క ముఖ్య అమ్మా, దీని యొక్క మహత్యము, ఇక్కడ ఎవరు ఏది కోరినా తప్పక నెరవేరుతుంది. దానికి సాక్షి మన ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారితో నామినేషన్ వేయించేటప్పుడు ఇదే గుడికాడికి వచ్చి పూజ చేయించిన తర్వాతనే నామినేషన్ వేయడానికి పంపడం జరిగింది. కాబట్టి ఇది మీరు కూడా మీ కోరికలు నెరవేర్చిన తర్వాత ఇదే భగవంతుని దగ్గర మరొకసారి కూడా మీ కోరిక నెరవేర్చిందని చెప్పడానికి రావాల్సిన అవసరం ఉంటుందని నేను భగవంతునితో కోరుతా ఉన్నామా. మీరు మా దేవాలయం అభివృద్ధిలో ఒక వందల సంవత్సరాలలో ఈ దేవాలయ అభివృద్ధిని కాంచిన వారు, ఆ కోరికలు మీరు నిజం చేయబోతా ఉన్నారు. మా ప్రజలకు మీరెల్లప్పుడూ జ్ఞాపకార్థంగా ఇంతకుముందు ఇవి కాకముందు ఈ ప్లాన్లే కావు, సార్ దగ్గర దీని ప్రణాళిక చాలా ఉంది. అదేదో రాసిచ్చిండ్రు, కానీ సార్ దగ్గర బ్రహ్మాండమైన ప్రణాళిక ఉంది, 100 కోట్ల ప్రణాళిక ఉంది. సారు నాతోటి అన్న విషయము, ఆ 100 కోట్ల ప్రణాళికలను మన సారు పట్టిండు అంటే ఇడువడు. ఈ మేడం గారు ఆ రోజు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ప్రోగ్రాం ఉండి సడన్ గా ఆమె రాలేకపోయింది. దానికి ఈరోజు ఆమెను తోడుకొని వచ్చి మనం అందరికీ పాంబండ డెవలప్మెంట్ విషయంలో అవకాశం కల్పిస్తున్నాడు మన పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు. నేను ఆయనతోటి ముఖ్యంగా ఒకటి మనవి చేస్తున్నా, ప్రజలకు పోరాడుతా ఉన్నారు, కానీ రాత్రి 12, 1 దగ్గర ప్రోగ్రాములు చేస్తా ఉన్నారు. మీ ఆరోగ్యం బాగుంటేనే మేమందరం బాగుంటాం సార్. దయచేసి దాన్ని కూడా ఒకసారి ఆలోచన చేయండి.
అమ్మా, మా ప్రజలు రాత్రి 12:30 ఫోన్ చేస్తే, వాస్తవం చెప్తున్నా, రాత్రి రామ్నగర్ పేషెంట్ ఒకడు వస్తే నేను మిస్ కాల్ చేసి ఇచ్చిన, అప్పుడే ఫోన్ చేసిండు. అరే, ఈ రాత్రి కూడా మేలుకుండడమా అనేది చాలా అనిపిస్తుంది. ఇంతమందిలో చెప్పాలో వద్దా కానీ సార్, మీరు కూడా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నా. అమ్మా, ఇది శ్రీరాముని పీరియడ్లో 1000 సంవత్సరాల క్రితము శ్రీరాముడు స్థాపించిన ఆనవాళ్ళు కానీ మా పెద్దల యొక్క సందేశంతో ఇది ఉంది అమ్మ కూడా. ఈ విగ్రహ దేవాలయము శ్రీరాముడు విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇంత విశాలమైన బండలో నీళ్లు లేవు. ఆ కారణంగా ఒకటే బాణముతోటి బాణం వేస్తే నీళ్లు వచ్చినాయని ఈ పురాతన చరిత్ర చెప్తా ఉంది. దాని భాగంగానే ఆ గుండంలో గుండం తీసి కడిగిన, నా జీవితంలో రెండు మూడు సార్లు చూసినమ్మా, గుండం కడిగినరు కానీ నీళ్లు కిందికి వెళ్ళి వస్తున్నాయి. దాని అంతే అనేది కూడా ఈనాటికి కూడా తెలియదు. అది చరిత్ర.